గర్ల్ అని, ఆ, మనకి టీన్ అని అర్థం, టీన్ టీనేజ్ వాళ్ళని. సో మనము వాళ్ళ కోసమని ఆ, ఇప్పుడు మనకి చాలా ఎమర్జింగ్ సబ్జెక్ట్ ఇది. మీరు గమనిస్తే ఆ, చాలా ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి ప్రతి జిల్లాలో కూడా. ఈ మధ్య రోజుకొకటి ఒక ఇష్యూ మన జిల్లాలో కూడా జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళకి పూర్తి అవగాహన మనకు ఒక ఫైవ్ టాపిక్స్ పైన మనం పూర్తి అవగాహన కల్పించడానికి మనకు స్టేట్ లెవెల్లో మాస్టర్ రిసోర్స్ పర్సన్స్ని తీసుకొని అక్కడ స్టేట్ లెవెల్లో ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో మళ్ళీ మనం రిసోర్స్ పర్సన్స్, అమ్మ ప్లీజ్ కొంచెం సైలెంట్, మళ్ళీ మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చాం. మండలాల నుంచి ఎంపీడీఓస్, హెల్త్ నుంచి health supervisors, C D P Os, supervisors, so NGOs, అట్లా ప్రతి ఒక్కరికి ఇది. సో అట్లాగే ఇక్కడ కిషోరి బాలికలు దొరుకుతారు మనకు గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో, స్కూల్స్లో దొరుకుతారు. బిఫోర్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి మనము ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ముఖ్యంగా వాళ్ళకి చైల్డ్ మ్యారేజెస్ పైన అవగాహన కల్పిస్తాము. అట్లాగే వాళ్ళకి వాళ్ళ హెల్త్ అండ్ న్యూట్రిషన్ పట్ల అవగాహన కల్పిస్తాము. సైకో సోషల్ డెవలప్మెంట్ మీద మనం అవగాహన కల్పిస్తాము. మీరు నేర్చుకునే వెళ్తారు ఇక్కడి నుంచి ఈరోజు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే మేము చాలా ప్రొఫెషనల్ అప్రోచ్తోనే ముందుకు వెళ్ళదలుచుకున్నాము. సో ఇన్ని రోజులు కూడా ఇది చేయలేదని మీరు అనొచ్చు. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ చేసుకున్నాం ఇన్ని రోజులు. మేము ఒకసారి స్కూల్కి వెళ్తే, మీరు ఒకసారి స్కూల్కి వెళ్తే, వాళ్ళు ఒకసారి స్కూల్కి వెళ్తే, మీరు ఒక మెసేజ్, మేము ఒక మెసేజ్, వాళ్ళొక మెసేజ్ మనం స్కూల్లో ఇవ్వడం జరిగింది. ఈ రోజు అలా కాకుండా ఎలా అయితే ఇక్కడ అందరం కూర్చొని ఒకటే ప్లాట్ఫామ్లో కూర్చున్నామో అలా మెయిన్ చైల్డ్ మ్యారేజ్ కూడా అబ్బాయిలకు అవగాహన కావాలి. పోక్సో యాక్ట్ అనేది జెండర్ న్యూట్రల్ యాక్ట్. అది ప్రతి ఒక్కరికి పోక్సో యాక్ట్ మీద అవగాహన లేకపోతే పోక్సో యాక్ట్ వల్ల బలయ్యేది ముఖ్యంగా అబ్బాయిలే. కాబట్టి మనకి మీకు అబ్బాయిలు ఉండొచ్చు, మన చుట్టుపక్కల అబ్బాయిలు ఉండొచ్చు. ఈ పోక్సో యాక్ట్ గురించి అబ్బాయిలకు తెలియకపోతే, పెద్దవాళ్ళకు కూడా ఈ యాక్ట్ కూడా తెలియకపోతే దాని తీవ్ర పరిణామాన్ని చాలా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తున్న యాక్ట్ ఇప్పుడు మనం జిల్లాలో ఫ్రేమ్ అయిపోయి వాళ్ళ మీద మనకి విక్టిమ్ కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని పేపర్స్ వచ్చిన కేసులు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. అంటే వాళ్ళకి అవగాహన లేక పోక్సో యాక్ట్కి అట్రాక్ట్ చేయబడుతున్నారు ఆ లాకి. కాబట్టి అందుకని పోక్సో యాక్ట్ పట్ల మీ అందరూ అవగాహన తెలుసుకోవాలి. చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ పట్ల అందరూ అవగాహన తెలుసుకోవాలి. న్యూట్రిషన్ అందరూ అవగాహన తెలుసుకోవాలి. హెల్త్ అండ్ శానిటేషన్ అందరూ అవగాహన తెలుసుకోవాలి. సైకో సోషల్ డెవలప్మెంట్ మీద అమ్మాయి అబ్బాయి సైకో సోషల్ డెవలప్మెంట్ మీద కూడా అందరం అవగాహన చేసుకోవాలి. ఈరోజు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అంతా ఇక్కడ ఉన్నారు. మీతో హాఫ్ డే వరకు పోక్సో యాక్ట్ మీద చెప్పి వెళ్ళడం జరుగుతుంది. కావున దయచేసి నేను కూడా గెస్ట్లు గెస్ట్లని ఒక ఓపెనింగ్ రిమార్క్స్ ఇచ్చి మైక్ను మన గెస్ట్ స్పీకర్స్కి హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.